గంజాయిపై రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతున్న నేపథ్యంలో గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణ పరిసర ప్రాంతాల్లో పోలీసు వారు కొన్ని రోజుల నుంచి గంజాయి సేవించే వారిని జల్లెడ పడుతున్నారు. మంగళగిరి రైల్వే స్టేషన్ సమీపంలో ఇద్దరు వ్యక్తుల నుంచి కేజీ 400 గ్రాముల గంజాయిని స్వాధీనపరుచుకున్నారు. వీరు మంగళగిరి పట్టణానికి చెందిన మాబు సుబాని, మండల పరిధిలోని కాజా గ్రామానికి చెందిన పవన్ కుమార్ గా గుర్తించడం జరిగింది. వీరికి గతంలో కూడా గంజాయి సేవించే అలవాటుందని, అనిమిత్తం అరకు ప్రాంతం నుంచి ఇక్కడకు గంజాయిని తీసుకువస్తున్నట్లు తెలిపారు. వీరిపై కేసు నమోదు చేసి కోర్టుకి హాజరుపరుస్తున్నట్లు తెలిపారు పట్టణ సిఐ శ్రీనివాసరావు. అంతేకాకుండా గంజాయి సేవించడం చట్టరీత్యా నేరం. ఎవరైనా సేవించినట్లయితే ప్రజలు పోలీసులకు తెలియచేయాలని, వారి పేర్లను గోప్యంగా ఉంచుతామని ఆయన తెలిపారు.
ఆ మూడు పెట్టారు చూసావా?
నువ్వంటే యూనిఫామ్ లేని వాళ్ళు పక్క వెళ్ళిపోండి, యూనిఫామ్ ఉన్న వాళ్ళు. మీకు జనరల్గా ఏంటంటే ప్లాస్టిక్లో వస్తుంది కదా, డైరెక్ట్గా పోయి తెచ్చుకున్నారు. ఈరోజు మంగళగిరి పట్టణంలో రైల్వే స్టేషన్ సమీపాన పోలీసులు స్పెషల్ ఆపరేషన్ చేసి గంజాయి విక్రయిస్తున్నారనే సమాచారం మేరకు షేక్ మాబు, పవన్ కుమార్ అనే ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి 1400 గ్రాములు గంజాయి స్వాధీనం చేసుకుంటాం జరిగింది. ఈ ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం, పై అధికారుల ఉత్తర్వుల ప్రకారం గంజాయి మీద స్పెషల్గా దృష్టి పెట్టి గత 10 సంవత్సరాల్లో గంజాయి కేసులు ఎన్ని పెట్టాము, ఎంతమంది అరెస్ట్ అయ్యారనే దాని మీద డేటా బయటకు తీసి వాళ్ళల్లో ప్రజెంట్ ఎవరు యాక్టివ్గా ఉన్నారు అనే దాని మీద దృష్టి సారించడం వల్ల వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళే కాదు, ఇంకా మన పట్టణంలో కొంతమంది ఇంకా గంజాయి అమ్ముతున్నట్లుగా మాకు దగ్గర సమాచారం ఉంది. త్వరలో వాళ్ళ మీద కూడా గట్టి నిఘా పెట్టి పట్టుకుని అరెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ గంజాయి తాగి ఈ విచ్చలవిడితనంగా బిహేవ్ చేసే వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు కూడా రత్నం కాజా విలేజ్,
శుభవాని మంగళగిరి టౌన్ అండి.
సుబాని మంగళగిరి టౌను, పవన్ కుమార్ కాజా, వీళ్ళిద్దరూ కూడా అరకు పోయి అక్కడ పోయి డైరెక్ట్గా తీసుకొచ్చిన వ్యక్తులు. అక్కడ ఒక వ్యక్తి అతనికి వీళ్ళకి అందించినట్టుగా చెప్పాడు. వాళ్ళు ఏంటంటే మారు పేర్లు, రకరకాల పేర్లు పెట్టుకుంటే అది కూడా ఇన్వెస్టిగేషన్లో తీసుకొస్తాం. కేజీ 1400 వీళ్ళు తక్కువ 12,000కి పిచ్చుకు తెచ్చారు. అయితే దీని ప్రభావం, అది తాగటం వల్ల వాళ్ళు యొక్క బిహేవ్ చేసే విధానం, అది కేజీ 5 కేజీలు 10 కేజీలు అనే దానికంటే దాని యొక్క ప్రభావం మనిషి మీద ఎలా ఉంటుంది, అతని బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది మనకు మెయిన్.
సార్, ఈ 1400 గ్రాములు అంటే.